హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఆవకాయ పచ్చడి గురించి చెప్తాను. అందుకు నేను ఒక కొంచెడు ఆవకాయ ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇలా ఎండలో ఆరబెట్టుకుంటున్నాను. ఆవకాయ ముక్కలు ఎండలో ఆరబెట్టుకోని అవసరం లేదు, ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకోవచ్చు. బట్ ఎండలో ఆరబెట్టాను నేను. అయ్యా ఎండుతూ ఉంటాయండి. ఇలాగా కొంచుడికి 3 సార్లు కారం అండి, అంటే తవుడు పోసి మళ్ళీ తవసగాని పోయాలి. అలాగే ఆవపిండి కూడా 3 సార్లు, ఉప్పు కూడా 3 సార్లే కానీ కొంచెం తగ్గించి పోసుకోవాలండి. పచ్చడి కలుపుకున్నప్పుడు పోసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు కూడా తవుడు పోసుకోవాలండి. అంటే నేను సాల్టే పోసుకున్నాను. కొద్దిగా గుప్పుడు మెంతులు వేసుకొని కలిపేసుకోవాలి. ఈ నూనెలోను కొద్దిగా పసుపు వేసి ఈ ఎండిన ఆవకాయ ముక్కల్ని ఆ నూనెలో వేసి ఇలాగా కలిపేసుకొని జాడీలో వేసేసుకోవడమేనండి. ఈ కొంచెం నూనె పోసుకొని బాగా కలుపుకొని ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఆ మూత పెట్టేసుకున్న తర్వాత మూడో రోజు ఇలాగా తీసుకొని పచ్చడి కలుపుకోవాలండి. చూసారా పచ్చడి ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఆయిల్ సరిపోలేదండి, నేను మళ్ళీ ఆయిల్ పోసుకుంటున్నాను. సరిపడగా కలిపేసుకున్నాను. ఉప్పు అది బాగా సరిపోయింది. జాడీలోకి నేను మళ్ళీ పచ్చడి తీసేసుకుంటున్నాను. జాడీలోకి మొత్తం పచ్చడి తీసేసుకున్న తర్వాత నూనె పోసుకొని పైన కలుపుకొని ఇలా మూత పెట్టేసుకున్నానండి. అంతే, ఆవకాయ పచ్చడి రెడీ.